దీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి నేను చెప్పినప్పుడే వాడిని ప్రేమించి ఉండకపోతే మనకి ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమకు చాలా కోపం వచ్చేసి, రే సచ్చినోడా, ఎన్నిసార్లు అనరా ఇలాంటి మాటలతో నన్ను సూటిపోటి మాటలతో బాధ పెడతావు, ఏదో జరిగిపోయింది కదా అదంతా వదిలేయచ్చు కదా, జీవితాంతం ఈ మాటలతో నన్ను చంపేస్తావా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం నువ్వు చనిపోవడం కాదు, నా జీవితమే తల్లకిందులైపోయింది కదా నువ్వు వాడిని ప్రేమించడం వల్ల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ తన దీరజ్ అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం సరేలే నువ్వు ఇక్కడ ఉండు, ఆటో వాడికి డబ్బులు ఇచ్చేసి వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఆటో వాడికి వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా కోపంగా ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీరజ్ మాత్రం ఏంటి కోపంగా ఉన్నావా ఏంట, నీ మొహం చూస్తుంటే కోపంతో ఉన్నా సరే ఏదో మొహం ఏడుస్తున్నట్లుగా ఉంది, అవసరం లేదు నార్మల్గా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ చాలా కోపంగా దీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం తన ఫోన్ మొబైల్ తీసి, వాడి ఫోన్ ఇక్కడ ఎక్కడో ఉంది, వాడు కూడా ఇక్కడ ఎక్కడో ఉన్నాడు, పద వెతుకుదాం, నువ్వు ఇలా మొహం పెట్టుకొని నా వెనకాతలు రాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ దీరజ్ వెనకాతల వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం ఎలాగైనా సరే వాడిని పట్టుకోవాలి, వాడిని పట్టుకుంటేనే కానీ ఇవన్నీ సెట్ అవ్వవు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాడిని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇంతలో కళ్యాణ్ తన ఇంట్లో సిగరెట్ కాల్చుకుంటూ హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం వీడిది ఇక్కడ ఎక్కడో చూపిస్తుంది, మనం ఎలాగైనా సరే ఆ సిగ్నల్ని పట్టుకొని వాడిని ఖచ్చితంగా పట్టుకోవాలి, అప్పుడైతేనే మనకి అన్నీ సెట్ అవుతాయి అని చెప్పేసి అయితే ప్రేమను తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.